హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, నేను పోయిన వీడియోలో చెప్పాను కదా ఏమని, ఒకడు ఇలా జాబులు ఇప్పిస్తానని మమ్మల్ని మోసం చేశాడు. వాళ్ళు వాళ్ళు ఊరెళ్ళి ఎంక్వైరీ తీసిన తర్వాత ఫుల్ వీడియో పెడతానని మీతో చెప్పాను కదా, ఇప్పుడు అదే చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఫ్రెండ్స్, అసలు వీడు స్టార్టింగు వీడు టార్గెట్ ఏంటంటే పిల్లలు, పదిహేను పదహారు సంవత్సరాల పిల్లలు వాడి టార్గెట్ అనమాట. ఇంకా ఆ పిల్లలు తప్పించుకుంటే పెద్దోళ్ళని టార్గెట్ చేస్తాడు వీడు. అసలుకి ఏం జరిగిందో నేను మొత్తంగా చెప్తాను వినండి. ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, వాడు క్యాంటీన్ కంటే హోటల్లో భోజనాలు వడ్డీయటానికి లేదా ఏదైనా ఫంక్షన్కి వంట మాస్టర్గా ముందు క్యాంటీన్లో వడ్డీయటానికి అట్టు వెళ్ళాడంట. అట్టు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కొంతమంది పిల్లలకి పరిచయం అయ్యాడు వాడు. కొంతమంది పిల్లలకి పరిచయం అయితే ఆ పిల్లలకి ఏం చెప్పాడంటే, నేను మీకు గోవాలో జాబులు ఇప్పిస్తాను, రోజుకొచ్చి పదిహేను వందలు ఇస్తారు, నాలుగు నెలలే చేసుకునేది, మళ్ళీ ఐదో నెలలో మీకు రెస్ట్ ఉంటుంది, మళ్ళీ బావచ్చు మనము, నేను చాలా మందిని తీసుకెళ్ళాను అని చెప్పేసి అని పిల్లలకైతే చెప్పటం జరిగింది. ఆ పిల్లల్లో మా బాబు కూడా ఉన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్ ఒకటి చెప్పాడు అనమాట, రే ఇట్టాడు సంగతి అని. మా అబ్బాయి ఏం చేశాడంటే, సరే నేను కూడా వచ్చి మాట్లాడతానని చెప్పేసి అని మా బాబు కూడా వెళ్ళి వాడిని కలిశాడు. కలిసి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత నేను తీసుకెళ్తాను నిన్ను, పదిహేను వందలు ఎక్కడి నుంచి వస్తాయి, ఏడేం వస్తాయి అసలు డబ్బులు అని చెప్పేసాను అంటే, నిజమే కావాలని చెప్పేసి అని అన్నాడు. అన్న ఎప్పుడు వెళ్దామంటే ఇప్పుడు కాదు, టైం ఉంది, నేను తర్వాత చెప్తానని చెప్పేసి అని వాడు ఒక రెండు నెలలు గ్యాప్ తీసుకున్నాడు అనమాట. రెండు నెలలు గ్యాప్ తీసుకొని మొన్న ఇటీవల ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, బాబు నేను కట్టాను డబ్బులు, అంటే ఛార్జీలకి ఎక్కడి నుంచి మనం ఛార్జీలు పెట్టుకొని పోతే అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఇస్తారు, నేనైతే కట్టాను డబ్బులు, ఎప్పుడు వెళ్దాం చెప్పు అని చెప్పేసి అని అన్నాడు. మా అబ్బాయి ఏం చేశాడంటే, ఆల్రెడీ మా అబ్బాయికి దేవుడు చల్లగా చూసి కొద్దిగా పర్వాలేదు, వేరే దాంట్లో చేస్తున్నాడు. ఇంక మా అబ్బాయి ఏంటంటే ఫోన్ చేశాడు అనమాట. అమ్మ ఫోన్ చేసి అమ్మ ఎట్టాడు సంగతి అని చెప్పేసి అని అన్నాడు. నాకు వీడు చెప్పంగానే ఫస్ట్లో కూడా చెప్పాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి నాకు, అమ్మ ఎట్టాడు సంగతి, గోవా పోతే ఇట్టంట ఇట్టంట అని. నేనేమన్నానంటే, ఎవరిని నమ్మిపోయే పరిస్థితులు కాదు కాబట్టి ఒకవేళ నిజంగా వెళ్ళే టయానికి వస్తే నాన్న నువ్వు ఇద్దరు వెళ్దు కానిలే, ఇప్పుడైతే ఒక్కడు వెళ్ళమాక, చెప్పమాక, మాకు చిత్తే మాకు తెలియకుండా నువ్వేది చేయమాక అంటే సరేనమ్మా అన్నాడు. ఇప్పుడు వాడు ఫోన్ చేయంగానే మా బాబు ఏంటంటే మాకు ఫోన్ చేసి అడిగాడు, అమ్మ ఎట్టాడు సంగతి అని చెప్పేసి అని. సరే అసలు చూద్దాం అది నిజమా అబద్ధం కాదా, ఆ నెంబర్ నాన్నకు పెట్టమంటే ఆ నెంబర్ అయితే మా అబ్బాయి పెట్టాడు. పెట్టి మేము ఫోన్ చేసి మాట్లాడితే, నిజమే సార్ నేను అక్కడే చేస్తున్నాను ఒక రెండు సంవత్సరాల నుంచి, మా ఫ్రెండ్స్ కూడా అందరూ అక్కడ ఉండారు అని చెప్పేసి అని మాట్లాడాడు. సరే నువ్వు మామూలుగా డౌట్లన్నీ అడుగుతారుగా, అసలు ఏం చేయాలి ఏంటంటే అక్కడ హోటల్లో సప్లై చేయాలి, ఒక పోస్ట్ ఉంది, మేనేజర్గా ఒక పోస్ట్ ఉంది, మళ్ళీ అంటే ఇంకంతే మేనేజర్గాను సప్లైగా ఒక పోస్ట్ ఉంది సార్, మీకు ఇక్కడ శాలరీ రోజుకొచ్చి మేనేజర్గా ఉండే ఆయనకి పదిహేను వందలు, సప్లై చేసే ఆయనకైతే వెయ్యి రూపాయలు, నాలుగు నెలలు చేయాలి, నూట ఇరవై రో నూట ఇరవై రోజులు చేయాలి, తర్వాత ఒక నెల రోజులు రెస్ట్ ఇస్తారు, మళ్ళీ వాళ్ళే ఫోన్ చేస్తారు మీరు వస్తారా రారా అని, ఈ నాలుగు నెలలు అయితే అసలు ఇంటికే పంపిరు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. తర్వాత చెప్పిన తర్వాత ఏమన్నాడంటే, నేను మా సారోళ్ళతోటి మాట్లాడి నేను మీకు చెప్తాను సార్ ఒక గంటలో అని చెప్పేసి అని అన్నాడు. స తర్వాత ఇంకా మా హస్బెండ్ ఏం చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఈ నెంబర్ ఇచ్చాడనమాట, అసలు చూద్దాంలే అని చెప్పేసి అని. ఇస్తే ఇంక వాళ్ళ ఫ్రెండ్ కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫోన్ చేసి మాట్లాడాడు. మాట్లాడితే అవును సార్ అని చెప్పేసి అని అన్నాడు. చెప్పి ఏమన్నాడు, ఈసారి ఏం చేసి చెప్పాడు చేశాడు, మాకు తెలియకుండానే అమౌంట్ కట్టాడు. ఎంత, రెండు వేలు కొట్టేశాడు అనమాట. కొట్టేసిన తర్వాత మాకు చెప్పాడు, నేను డబ్బులు కట్టేశాను, అది కాక విజయ్ తెలిసిన ఆయనే కదా, క్యాంటీన్కి వెళ్ళి ఆయనే కదా, తెలిసిన ఆయనే కదా అని చెప్పేసి అని. మేము కూడా సరే ఇప్పుడు సార్ కూడా కట్టాడు కదా అని చెప్పేసి అని మేము కూడా ఏం చేసాం, సరే కడదాంలే అని చెప్పేసి అని మా హస్బెండ్ కూడా కట్టేశాడు. ఇప్పుడు ఆయన రెండు వేలు, మా హస్బెండ్ రెండు వేలు కొట్టేశాడు కదా, ఆయన ఫోన్ పేకే కొట్టాడు. కొట్టిన తర్వాత ఏమన్నాడంటే, మేము కొరియర్ ద్వారాగా పంపిస్తారు సార్ మా సారోళ్ళు అని చెప్పేసి అని అన్నాడు. ఆ తర్వాత రెండో రోజు ఏమన్నాడంటే, సార్ నేను మా అబ్బాయిని బెంగళూరులో చదివిస్తున్నాను, మా అబ్బాయి ఫీజు కట్టాలని నేను వస్తున్నాను, ఇంకా కొరియర్ ఎందుకని ఆ లెటర్లు నేనే తీసుకొని వస్తున్నాను, మీ టిక్కెట్లు అవి మొత్తము అని చెప్పేసి అని అన్నాడు. సరే వస్తాడు కదా అని చెప్పేసి అని మేము ఎదురు చూస్తూ ఉండాము. తర్వాత ఏం చేశాడు, మళ్ళీ మాకు తెలియకుండా ఆ సారు ఫోన్ చేసి, సార్ నేను ఇట్టా బయలుదేరాను కదా, నేను కొద్దిగా నాకు సారోళ్ళు చెక్ ఇచ్చారు, అమౌంట్ ఏమో నాకు చెక్కులో ఉండే అన్నీ నాకు చేతికి ఏమో ఒక రెండు వేలు ఇచ్చారు, సరిపోవు, నేను కొద్దిగా మందు తెచ్చుకుంటాను, ఒక వెయ్యి రూపాయలు ఉంటే కొట్టండి సార్, నేను మీకు టిక్కెట్లు ఇచ్చేటప్పటికి మీ డబ్బులు కూడా ఇచ్చేస్తాను అని అన్నాడు. ఆ సార్ ఏం చెప్పాడు, సరే నిజమే కావాలని చెప్పి పాపం ముందు లేవు అన్నాడు. లేవన్నా కానీ మళ్ళీ ఏంటంటే సరే కొట్టమన్నాడు కదా, తర్వాత ఇస్తాను అంటున్నాడు కదా, రేపే వచ్చి ఇస్తాను అంటున్నాడు కదా అని చెప్పేసి అని మళ్ళీ ఆయన వెయ్యి రూపాయలు కొట్టేశాడు. కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఏమన్నాడు, నేను తెల్లారి తెల్లారి టయానికి నాలుగు గంటలకల్లా దిగుతాను, దిగి నేను విజయ్ని కలుస్తాను, మీరు విజయ్ దగ్గరికి రండి అని చెప్పేసి అని అన్నాడు. ఎక్కడ దిగుతాడు, నర్సాపేటలో దిగుతానన్నాడు. సరేలే దిగుతాడు కదా, వస్తాడు కదా, అప్పుడు వెళ్ళి సరే మాట్లాడదాంలే అని చెప్పేసి అని వీళ్ళు అనుకున్నారు. అనుకున్న తర్వాత మళ్ళీ ఏం చేశాడు ఫ్రెండ్స్, వాడు అసలుకి ఎంత మైండ్ అంటే వాడిది క్రిమినల్ బ్రెయిన్ అంతా వాడిది. తర్వాత ఏం చేశాడు, నేను దిగుతున్నాను, నేను ఖచ్చితంగా నాలుగింటికి ఏమో దిగుతాను, అక్కడి నుంచి మళ్ళీ నేను వచ్చేళ్ళకి రైల్వే స్టేషన్ కాడి నుంచి ఇక్కడికి వచ్చేళ్ళకి ఒక గంట అటు ఇటుగా ఐదు అయిద్ది, నేను ఐదు గంటలకు మీకు ఫోన్ చేస్తా, మీరు బయలుదేరి రాండి, మీరు కరెక్ట్గా పేటకు వచ్చేళ్ళకి మీకు రెండు గంటలు అంటున్నారు కాబట్టి ఏడైద్ది టైము, లేదా ఆరున్నర పావుతక్కువ ఏడైద్ది కాబట్టి నేను ఒక గంట సేపు మీతో మాట్లాడి ఈ లెటర్లు ఈ అంటే లెటర్లు అంటే అదే ట్రైన్ టికెట్లు మీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, మళ్ళీ మా అబ్బాయిని బెంగళూరులో చదివియాలి, ఫీజు కట్టాలని చెప్పేసి అని అన్నాడు. సరేలే అని చెప్పేసి అని నమ్మాము. నమ్మిన తర్వాత మళ్ళీ ఏం చేశాడు, మళ్ళీ ఆయనకి ఫోన్ చేసి మా నాకు కొద్దిగా డబ్బులు సార్ ట్రైన్లో ఉన్నాను కదా, నా టికెట్ ఏం కన్ఫామ్గా లేదు, మళ్ళీ ఒక కొట్టండి నీకెందుకు వచ్చేస్తానంటే ఈసారి మళ్ళీ రెండు వేలు కొట్టాడు. మా హస్బెండ్ కూడా మళ్ళీ రెండు వేలు కొట్టాడు. అప్పుడు ఎంత కొట్టినట్టు మొత్తం, ఆ సార్ ఏమో ఐదు వేలు కొట్టాడు, మా హస్బెండ్ ఏమో నాలుగు వేలు కొట్టాడు కదా. తర్వాత దిగిన తర్వాత మేమేం చేసాము, ఆరు గంటలకల్లా వస్తానన్నాడు కదా అని చెప్పేసాను ఫ్రెండ్స్. ఆ రోజు గురువారం, గురువారం రోజు అంటే ఆయన బుధవారం ఎక్కి నేను గురువారం రోజు వస్తానని అన్నాడు కదా, సరే వస్తాడు కదా అని చెప్పేసి అని మేము ఇక ఉదయాన్నే వెళ్ళిపోయాం. ఏడు గంటలకల్లా వెళ్ళిపోయాం. వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవచ్చులే, ఒకేసారి కోటప్ప కొండకి వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకొని మాట్లాడవచ్చు అని చెప్పేసి అని వెళ్ళిపోయాం. నేను మా హస్బెండ్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, ఆ డబ్బులు కట్టిన వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ వెళ్ళిన కాడి నుంచి ఫోన్ చేస్తుంటే ఫోను అసలుకి రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తట్లా, రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తట్లా. చేసి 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 పదకొండు పన్నెండు గంటల దాకా మేము అక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. అక్కడే ఉండి చేస్తానే ఉన్నాం కానీ ఫోన్ ఎత్తట్లా. ఇహ ఈడు మనల్ని మోసం చేశాడేమో అని చెప్పి మేము అనుకుంటానే అనుకొని కొద్దిగా ఫీల్ అవుతా ఉన్నాము. వాడే చేసాడు ఫోను. వాడే చేసి వాడు ఏమన్నాడు, ఏం సార్ ఫోన్ ఎత్తలేదు, మీరు తెల్లారుజామున ఐదు గంటలకు దిగుతామన్నారు కదంటే, నేను మందు తీసుకొని వస్తున్నాను కదా, మందు తీసుకొని వస్తుంటే నేను విజయవాడ అంటే నర్సాపేటలో దిగాల్సింది, నర్సాపేటలో దిగలేదు, అంటే ముందు ఇంటికి పోయి పిల్లోడికి చెక్ ఇచ్చేసి వద్దాంలే అనుకున్నాను, విజయవాడలో దిగేలకి పోలీసులు పట్టుకున్నారు నన్ను, మందు ఉందని చెప్పేసి అని, ముందు నేను సీల్డ్ తీసుకొస్తున్నాను, కొద్దిగా ఓపెన్ చేసి ఉండాలంటే నాకు తెలియక నేను సీల్డ్ తీసుకొస్తాను నెలకి నన్ను విజయవాడ పోలీసులు రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు, నా ఫోను, ల్యాప్టాపు, నా బ్యాగ్, ఆ బ్యాగ్లోనే మీ టికెట్లు కూడా ఉండి మొత్తం తీసుకున్నారు, ఇవ్వలేదు. ఇప్పుడు వేరే వాళ్ళ చేత రికమెండేషన్ చేపిస్తే బతిమలాడంగా బతిమలాడంగా ఇప్పుడు ఇచ్చారు ఫోను, అందుకని నేను మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పేసి అని అన్నాడు. చెప్పాడు, ఆ మాట చెప్పాడు. చెప్పి నేను వస్తాను సాయంత్రానికి, వేరే వాళ్ళ చేత రికమెండేషన్ చేయించుకుంటున్నాను, నా దగ్గర పదిహేను వందలు డబ్బులు కూడా తీసుకున్నారు, ఆ ల్యాప్టాప్ అవన్నీ వాళ్ళ దగ్గరే ఉండియి అని చెప్పేసానని నేను సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను సార్, ఎట్టైనా నేను సాయంత్రం కలుస్తాను అని అన్నాడు. సరే కదా అని చెప్పేసాను. ఇంకా మేము మళ్ళీ చెవులు జాడించుకుంటా ఇంటికి వచ్చాము.
ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాడే ఎన్నింటప్పుడు ఏడింటప్పుడు వాడే ఫోన్ చేశాడు. ఏడింటప్పుడు ఫోన్ చేసి మా హస్బెండ్కి, సార్ ఏడింటప్పుడు కాదు మళ్ళీ నాలుగింటప్పుడు ఫోన్ చేశాడు. నా మేము ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చిన తర్వాత నాలుగింటప్పుడు ఫోన్ చేసి, సార్ మీరు వస్తారా, మీరు వచ్చే పనికైతే కొద్దిగా రేపు రాండి, మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్నీ తీసుకొని వస్తే నన్ను వదిలిపెడతామంటున్నారు, మీ ట్రైన్ టికెట్లు కూడా చూపించాను నేను, వదిలిపెడతామన్నారు అని చెప్పేసి అని అన్నాడు. మా వారు అన్నారు, నేను ఒంగోలు నుంచి రావాలంటే మాకు నాలుగు గంటలు జర్నీ పట్టిద్ది కాబట్టి, మరి ఏంటంటే అవును నాలుగు గంటలు పట్టిద్ది, అప్పుడు మళ్ళీ మీరు వచ్చేళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు కదా సార్, ఇక్కడే ఎవరినైనా పిలుచుకుంటాను, మళ్ళీ ఇంటి దగ్గర తెలిస్తే చాలా గొడవలు అవుతాయి, ఇదేంది గోవా నుంచి నాలుగు నెలల తర్వాత వస్తాం, మళ్ళీ ఇప్పుడు ఈ ఇదేందని అంటారు, వాళ్ళు బాధపడతారు అని చెప్పేసి అని చెప్పాడు ఫ్రెండ్స్. సరేనని చెప్పి నమ్మాం. మళ్ళీ ఏడు గంటలకు ఫోన్ చేసి, సార్ మా ఫ్రెండ్ వచ్చాడు, ఒక ఆయన తెలిసిన ఆయన ఆటో ఆయన్ని తీసుకొని వచ్చాను నేను, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది, వదిలిపెట్టారు, కానీ ఇప్పుడు ఈ ఆటో పెట్టుకొని నేను ఇంటికి వెళ్ళాలి, నేను ఇంటికి వెళ్ళిన ఎమ్మటనే మీకైతే ఫోన్పే చేస్తాను, ఒక వెయ్యి రూపాయలు కొట్టండి సార్ అని అన్నాడు. మేమేమనుకున్నాం, సరే నిజమే కావాలా, వాడు అక్కడ ఇబ్బంది పడ్డాడు కదా, నిజమే కావాలా అని చెప్పేసి అని మా హస్బెండ్ వల్ల ఏ రూపాయలు కొట్టాడు. ఏ రూపాయలు కొట్టిన తర్వాత ఇంక thanks sir, రేపు పొద్దున వచ్చేస్తాను, రేపు పొద్దున ఏకుంజామున కల్లా ఏడు ఎనిమిదింటికల్లా ఉంటాను సార్ మీ ఊర్లో అని చెప్పేసి అని అన్నాడు. సరేలని నమ్మాం ఫ్రెండ్స్. లెంత్ ఎక్కువ అవుతుంది, నేను మళ్ళీ రేపు వీడియోలో వాడు రికార్డింగ్ చేసింది, వాళ్ళ పెద్దోళ్ళ చేత మాట్లాడించింది మొత్తం పెడతాను. దయచేసి ఇది చూడండి, చూస్తేనే మాలాగా ఎవరు కూడా మోసపోకుండా ఉంటారని చెప్తున్నాను. ప్లీజ్ ఎవరైనా చూడండి, ఈ వీడియోని కూడా షేర్ చేయండి. నేను వాడు ఫోటో పెడతా, వాళ్ళ పెద్దోళ్ళతో మాట్లాడిన రికార్డింగ్ మొత్తం పెడతాను అనమాట, వాళ్ళ ఊరోళ్ళతో మాట్లాడి, వాళ్ళ పెద్దనాన్నతో మాట్లాడి మొత్తం పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.